హైదరాబాద్ లో దారుణం చోటు చేసుకుంది. సెక్యూరిటీ గార్డ్ గా పనిచేస్తున్న వ్యక్తి దారుణ హత్యకు గురైన ఘటన గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. ఇనుప రాడ్డుతో సెక్యూరిటీ గార్డును కొట్టి హత్య చేసిన నిందితులు పరారయ్యారు. ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు జాగిలాల ద్వారా దర్యాప్తు చేస్తున్నారు.
జగద్గిరిగుట్టలో కుటుంబంతో కలిసి నివాసం ఉంటున్న దాసరి రాజు గచ్చిబౌలి ఫ్లైఓవర్ దగ్గర నిర్మాణంలో ఉన్న ఓ అపార్ట్మెంట్లో సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తున్నాడు. రోజులాగే సోమవారం రాత్రి కూడా విధులు నిర్వహిస్తున్న సమయంలో అపార్ట్మెంట్లోని బి త్రీలో గుర్తు తెలియని వ్యక్తులు ఇనుపరాడ్తో కొట్టి దాసరి రాజును దారుణంగా హత్య చేశారు. సమాచారం అందుకున్న గచ్చిబౌలి పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు ప్రారంభించారు. డాగ్ స్క్వాడ్ బృందాలు నిందితుల కోసం గాలిస్తున్నాయి. నిందితుల కోసం నాలుగు బృందాలుగా ఏర్పడిన గచ్చిబౌలి పోలీసులు గాలింపు చేపట్టారు. రాజును హత్య చేయడానికి కారణం ఏమిటనే కోణంలో దర్యాప్తు జరుపుతున్నారు. రాజు కుటుంబ సభ్యుల వద్ద వివరాలు సేకరిస్తున్నారు. సంవత్సరం నుండి గచ్చిబౌలిలో గరుడ ఏజెన్సీ ద్వారా రాజు సెక్యూరిటీగా పనిచేస్తున్నాడు.